పార్వతిపురం మన్యం జిల్లా అడ్డాపుశిల గ్రామంలో ప్రాచీన కాశీ విశ్వేశ్వర ఆలయ ప్రాంగణంలో ప్రపంచంలోనే అతిపెద్ద నంది విగ్రహం భక్తుల్ని, పర్యాటకులను ఎంతగానో ఆకర్షిస్తుంది. ఈ విగ్రహం ఎత్తు 22 అడుగులు, వెడల్పు 48 అడుగులు ఉండటం విశేషం. ఏకశిలగా వెలిసిన ఈ నంది విగ్రహం శివునికి అంకిత భావంతో ఉన్న నంది దేవుడు మహిమను ప్రతిబింబిస్తూ ఆధ్యాత్మిక శిల్పకళ నైపుణ్యాల సమ్మేళనంగా నిలిచింది. ఈ నంది విగ్రహం ఒకే శిలపై స్వాభావికంగా ఏర్పడి ఉండగా జగన్నాథ్ దాస్ బాబాజీ దాన్ని గమనించి ఆలయ అభివృద్ధి కమిటీ దృష్టికి తీసుకువెళ్లారు. అనంతరం శిల్పులు ఆ ఏకశిలను నంది ఆకారంలో మరింత సుందరీకరణంగా తీర్చిదిద్దారు. 2014వ సంవత్సరంలో ఈ మహానంది విగ్రహం పూర్తిగా ముస్తాబై భక్తుల దర్శనార్థం అందుబాటులోకి వచ్చిందని తెలియజేశారు. ప్రపంచంలోనే ఇతర నంది విగ్రహాలతో పోల్చితే ఇది అతి పెద్దదని ఇక్కడికి విచ్చేసిన పర్యాటకులు కొలత వేయడం ద్వారా నిర్ధారించారని ఆలయ అర్చకులు తెలియజేశారు.
నా పేరు కృష్ణచంద్రపాడి అండి. ఇక్కడ అర్చకులుగా వంశపారపరంగా 7వ తరంగా పనిచేస్తున్నాను. సుమారు ఇది 450 సంవత్సరాలు కిందట ఆలయం ఇది. ప్రపంచంలో అతిపెద్ద నంది అంటే మాకు కూడా తెలియదు. అది టూరిజం వచ్చి చెప్పడం వల్లే మాకు కూడా ప్రపంచంలో అతిపెద్ద నంది అని తెలిసింది. వాళ్ళు కూడా కొలతలు వేసుకున్నారు. అది ఏకశిల ఉండేది, నంది ఆకారంలో ఉంటే మా అన్నయ్య గారు జగన్నాథ్ దాస్ బాబాజీ గారు, ఆయన 7వ తరం అనమాట ఉంది. అతను చూశారు ఆ శిలని. చూసిన తర్వాత ఇది నంది ఆకారంలో ఉంది అండి, ఈ డెవలప్మెంట్ కమిటీకి మన తవిటి నాయుడు గారికి శిల్పి ఇక్కడ పనిచేస్తున్న ఆలయాల కల్లా కట్టిన శిల్పి గారు దుంపలపూడి కృష్ణ గారికి కూడా చెప్పారు. చెప్తే ఇది నంది ఆకారంలో ఉంది కాబట్టి మనం నందిగా మారిస్తే అవదా అంటే వాళ్ళు చూసే వరకు మార్చేద్దాం అనేసి కొంచెం సిమెంటు అలాగ పెట్టి తల కాలు కొంచెం పెట్టి నంది ఆకారంగా మారిస్తారు అనమాట. 2014లోనూ అది పూర్తి చేశారనమాట. అక్కడ నుండి టూరిజం వచ్చిన తర్వాత ఆ కొలతలు వేసుకున్నారు. ఎత్తు 28 అడుగులు, పొడవు 42 అడుగులు సుమారు ఉంటుంది. అతి ప్రపంచంలో అతి పెద్ద నంది అనమాట. అంటే ప్రపంచంలో ఉండదు, భారతదేశంలోన. ఇక్కడ 2014-13 నుండి ఒరిస్సా రాష్ట్రం నుండి ఎక్కువగా వస్తారు. ఇలాగ దగ్గరగా ఒకటి రాయగడ, నారాయణపట్నం ఈ ఏరియా నుండి కూడాను ఎక్కువ భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటారు. ప్రతిరోజు వస్తుంటారు. అలాగా రాయగడ వెళ్ళవలసిన వాళ్ళు కూడాను పలాస, ఇచ్చాపురం నుండి వారు అక్కడ నుండి కూడా వచ్చి దర్శనం చేసుకుంటారు. ఇటు రాజమండ్రి నుండి కూడా వచ్చి ఈ అడ్డాపుశిల కాశీ విశ్వేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటున్నారు. ఈ మధ్య కాలంలో విజయవాడ నుండి కూడా వస్తున్నారు.
ఒరిస్సా రాష్ట్రాలు మరి పర్లాకిముడి గజపతి డిస్ట్రిక్ట్, అక్కడ నుండి ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్లో ఉన్న 4-5 జిల్లాల నుండి కూడా ఎక్కువగా ఈ ఆలయానికి వచ్చి దర్శనం చేసుకోవడం వలన కార్తీక మాసం కాదు ప్రతిరోజు కూడా రద్దీగా ఉంటుంది.